హాయ్ హలో అండి, welcome to Nirmala kitchen. ఈరోజు నేను మరమరాల లడ్డులు సింపుల్గా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చాలా వివరంగా చూపించానండి. ప్రాసెస్ అయితే చాలా చాలా సింపుల్గా ఉంటుంది. లడ్లు అయితే ఫస్ట్ టైం తయారు చేసేవారు కూడా ఈ ప్రాసెస్లో చేశారంటే చాలా పర్ఫెక్ట్గా చేసేస్తారు. చూసారుగా, పిల్లలు మనకి లడ్డూలు కావాలని అడిగినప్పుడు ఈ విధంగా త్వరగా చేసి మనమైతే ఇచ్చేయచ్చు. చూసారు కదా, చాలా చాలా పర్ఫెక్ట్గా కుదిరాయి. ఇప్పుడు తయారీ విధానం ఎలాగో చూసేయండి. దీనికోసం నేను ఇక్కడ ఒక కడాయి తీసుకున్నాను. దాంట్లో ఒక బౌల్లో నేను కొలుచుకుంటున్నాను చూడండి. మనం ఏ బౌల్తో అయితే మనం కొలుచుకుంటామో దాంతోటే బెల్లం కూడా మనం కొలుచుకోవాలి. కాబట్టి నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను చూడండి, చిన్నది. దీంతో నేను 3 కప్పులు, 3 బౌల్స్ అన్నట్టు. మనం ఏ కొలతతో తీసుకుంటామో అది మూడు తీసుకోవాలి. ఇలా ఎక్కువ వేడి చేసుకోకుండా మనకు అవి కలర్ రాకుండా ఉండాలి, మనకి బ్లాక్ కాకుండా త్వర త్వరగా ఏగిపోతాయి. మంట చాలా స్లోగా పెట్టి వేయించుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను 3 కప్స్ అయితే కప్స్లో తీసుకోవచ్చు, బౌల్ అయితే బౌల్, ఎలానైనా పర్వాలేదు. కానీ నేను ఇక్కడ 3 బౌల్స్లో తీసుకున్నాను. అవి ఒక్కొక్కటిగా వేసి నేను ఇలా వేయించుకున్నాను. ఇలా ఒక్కొక్కసారి వేయించుకుంటే మనకి అవి మరమరాలు అనేవి ఎక్కడ మనకి బ్లాక్ కాకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా మనము వేయించుకున్న తర్వాత అవి పక్కన పెట్టేసి ఇప్పుడు అదే బౌల్లో బెల్లం కూడా తీసుకుంటున్నాను చూడండి. బెల్లం కూడా ఇలా కొంచెం నేను తక్కువ తీసుకున్నాను, కొంచెమే. ఇలా కొలతతో తీసుకుంటే మనకి లడ్లు అనేది మంచిగా వస్తాయి. ఇలా బెల్లాన్ని వేసి బౌల్లో కడాయిలో కొద్దిగా వాటర్ వేసి బెల్లాన్ని అంతా కరిగించుకోవాలి. మంట స్లో ఉండాలండి. చూడండి, పాకం అయితే మంచిగా పాకంలోనే ఉందండి. మనకు లడ్డు రావాలనేది, లడ్డు పర్ఫెక్ట్గా రావాలంటే పాకం సరిగ్గా కుదరాలి. చూడండి, ఇలా అంటే చేతితో తీగలా రావాలి. ఇలా మనకి తీగలా వచ్చే వరకు బెల్లాన్ని అయితే మనము వేడి చేసుకోవాలి. పాకం, బెల్లం పాకం ఇలా వేడి చేసుకున్న బెల్లం పాకాన్ని ఇప్పుడు నేను ఈ మరమరాల దాంట్లో ఇలా వడపోస్తున్నాను చూడండి. ఒక జల్లి పెట్టి వడపోస్తే మనకేమన్నా అందులో డస్ట్ ఉంటే అది పక్కకు తీసేయచ్చు. చూసారు కదా, ఇందులో కొంచెం అయితే డస్ట్ ఉంది చూసారు కదా. ఇలా వడపోసుకుంటే మనకి బాగుంటుంది. జల్లిలో వడపోసాం కదా, ఇలా తీసేయాలి. ఇప్పుడు ఈ పాకం అంతా ఈ మరమరాలకి మంచిగా పట్టేలా కలిపేసుకోవాలి.
బెల్లం పాకం అంతా మరమరాలకి పట్టేలా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాతకి మనకి కొంచెం రుచి అనిపిస్తే మనకు పైన కొంచెం మరమరాలు ఎక్కువ చల్లుకోవద్దు, లైట్గా కొంచెం చల్లుకోవాలండి. ఎక్కువ చల్లుకుంటే మనకి ఉండ చుట్టుకోవడానికి, లడ్డు చుట్టుకోవడానికి రాదు. కాబట్టి కొంచెం చల్లుకుంటే సరిపోతుంది. మనం ఇలా చేతి ఇలా ఆ మరమరాల లడ్డులో ఇలా చేయి పెడితే మన చేతికి అయితే అంటుకోకుండా ఉండాలి. ఇలా మనం ఫ్యాన్ గాలికి 2 నిమిషాలు ఆరబెట్టి తర్వాత ఆ వేడిగా ఉన్నప్పుడే కొంచెం ఆయిల్ అయినా నూనె అయినా ఆయిల్ అయినా లేదా నీళ్ళైనా వాటర్ అయినా కొంచెం చేతికి తడి చేసుకొని ఇలా లడ్డూలా చుట్టుకోవాలి. చూసారా, ఇలా ఇలా లడ్డూలా చుట్టుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలానే మనము వేడి మీద ఉన్నప్పుడే, కొంచెం గోరువెచ్చగా వేడిగా ఉన్నప్పుడే మనం ఇలా త్వర త్వరగా చుట్టేసుకుంటే లడ్డూలు మనకి చక్కగా వచ్చేస్తాయి. మనం ఎక్కడ లేట్ చేయకుండా త్వర త్వరగా చుట్టేసుకోవాలి లడ్డూలు. లడ్డు చేసేటప్పుడల్లా మనం చేతి కొంచెం తడుపుకోవాలి. నీళ్ళ తడైనా పర్వాలేదు, నూనె అయినా పర్వాలేదు, చేతితో తడుపుకొని ఇలా లడ్డు నేను లాస్ట్ వరకు చూపిస్తున్నాను చూడండి. ఎక్కడ మనకు వేస్ట్ కాకుండా లాస్ట్ ఉన్న వరకు మనకు చక్కగా వచ్చేసింది. ఒకవేళ మీకు లాస్ట్లో మీకు రాలేదు, ఆరిపోయినట్టయితే కొంచెం మళ్ళీ అదే కడాయిలో వేసి కొంచెం సన్నని సెగ పైన మనం మంట పెట్టి వేయించి మళ్ళీ దానిని కొంచెం నీళ్ళ తడి పెట్టి ఇలా లడ్డూలు చుట్టుకోవాలి. ఇలా చుట్టుకుంటే మనకి మరమరాల లడ్డూలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారుగా, లడ్డూలు అయితే చాలా చాలా బాగా వచ్చాయి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.